ప్రభుత్వంగా చెప్పుకునే కాంగ్రెస్ రైతులను దగా చేస్తుంది అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు సీఎం మాటలు కోటలు దాటుతున్నాయి కాని చేతలు గడప దాటడం లేదు అని హరీష్ అన్నారు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు చెక్కుని రుణమాఫీ కోసం నవంబర్ ముప్పైన సీఎం రేవంత్ ఇచ్చారు సీఎం రేవంత్ ఇచ్చిన చెక్కు డమ్మీదీ కావచ్చు లేదా దారి తప్పిపోయిందా అని హరీష్రావు ఎద్దేవా చేశారు రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దగాని ప్రజలు గమనించాలి అని అన్నారు కేసీఆర్ రైతుల కడుపులో సల్ల కదలకుండా చూసుకుంటే పదమూడు నెలల్లో సీఎం రేవంత్ రైతులను తిప్పలు పెడుతున్నాడు అని హరీష్రావు అన్నారు కాంగ్రెస్ పథకాల తీరు అయితే ఎగవేతలు లేకపోతే కోతలు అని రైతులందరూ కలిసి ఉద్యమానికి సిద్ధం కావాలి హరీష్రావు పిలుపునిచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి

సంగారెడ్డి రైతులతో మాట్లాడినా మెదక్ జిల్లా రైతులతో మాట్లాడినా సిద్దిపేట జిల్లా రైతులతో మాట్లాడినా ఎక్కడ ఒక రూపాయి అయితే రైతులకు డబ్బు పడలేదు ముఖ్యమంత్రి ఇచ్చిన చెక్కుకే గంత పతార లేకపోతే అసలు ఏమైనా గౌరవం ఉంటుందా ఈ ప్రభుత్వానికి ముప్పయో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు ఐ థింక్ డిసెంబర్ ముప్పై నవంబర్ ముప్పై నవంబర్ నాడు చెక్ ఇచ్చాడు నవంబర్ ముప్పైనాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగో రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రైతుల విడుదల చేస్తున్నాయని ముఖ్యమంత్రి చెక్ ఇస్తాడు ఈ రోజుకు రైతుల అకౌంట్లో రుణమాఫీ డబ్బులు పడవు అంటే నువ్వు డమ్మీ చెక్ ఇచ్చినావా అంటే ఎన్నికల ముందు ఏదైతే హామీలు డమ్మీ హామీలు ఇచ్చినావో ముఖ్యమంత్రి ఎన్నిక కూడా డమ్మీ చెక్కులు ఇస్తున్నారా ముఖ్యమంత్రి గారు మీరు ఎక్కడ పోయినాయి డబ్బులు మరి గాల్లో ఉన్నాయా నువ్వు ఇచ్చిన చెక్కు ఎందుకు పాస్ అవుతలేదు అయితే డమ్మి చెక్ ఇవ్వాలి లేకపోతే రైతుల్ని ప్రజల్ని మోసం చేయాలి ఏంటి దీనిని స్పష్టత అడుగుతా ఉన్నా నేను ఐ డిమాండ్ ద గవర్నమెంట్ మీరు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు అది ఇచ్చినామన్నారు ఈ రోజు వరకు ఎందుకు రైతుల అకౌంట్లో డబ్బులు పడలేదు ఎవరైనా ఒకవేళ అధికారులు తప్పు చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకోండి ముఖ్యమంత్రి గారు చెక్ అంటే అది ఈ రాష్ట్రానికి ఆయన హెడ్ అది పాస్ కావాలి కదా ఒకవేళ అధికారులు తప్పుతో పట్టించిందా చెక్ బౌన్స్ అయిందా చెక్కు ఏదైనా దారి ఏమైపోయింది ఎందుకు రైతుల అకౌంట్లో డబ్బులు పట్టలేవు అని నేను అడుగుతాను అందరికీ రుణమాఫీ అని కొందరికే పరిమితం చేసింది రేవంత్ రెడ్డి గారు ఇవాళ రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులు చాలామంది ముఖ్యమంత్రి గారు డబ్బులు కట్టండి మీకు వేస్తామంటే ముఖ్యమంత్రి మాటలు నమ్మి అప్పులు తెచ్చి వడ్డీలకు తెచ్చి డబ్బులు కట్టే ఈ రోజుకు వారికి డబ్బు పడడం లేదు అన్ని పంటలకు బోనస్ అన్నడు ఒక్క పంటకే పరిమితం చేసిండు ఆ ఒక్క పంటలో కూడా సగం పంటకే ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు పంటల బీమా పంటల బీమా పేరు మీద రైతుల్ని దగా చేసిండు రేవంత్ రెడ్డి గారు కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని దగా చేసిండు రేవంత్ రెడ్డి గారు ఉపాధి హామీ కూలీలకు ఏదైతే కొత్త పథకం వీళ్ళు చెప్తున్నారో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరిట చెప్తున్న ఉపాధి హామీ కూలీలకు కూడా దగా చేస్తున్నారు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఇవాళ ఆరు వేలకే పరిమితం చేసి దగా చేస్తూ ఉన్నారు అంటే అడుగడుగునా దగా చేసి ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వము అని చెప్పకనే చెప్తున్నారు వారి చర్యలు ఈ ప్రభుత్వం యొక్క చర్యలే చెప్తా ఉన్నాయి ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని ఎన్నికలప్పుడేమో అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికలైపోయిన తర్వాత రైతులకు మొండి చేయి చూపిస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా సంక్రాంతి పండగకు ఊర్లలోకి వెళ్తున్నటువంటి మా అన్నదమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళకు నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా పోయినసారి ఎన్నికల ముందు మీరందరూ కూడా ఊర్లలో పోయారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు ఇప్పుడు ఒకసారి మీరు ఊళ్ళలోకి వెళ్తున్నారు పండగ మీ ఎక్కే మనం అందరం కూడా ముఖ్యంగా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే తల్లి తండ్రో తాతో నాయనమ్మనో అమ్మమ్మనో వ్యవసాయం నుంచి వచ్చిన కుటుంబాలే కదా మనందరం కూడా ఒకసారి రైతులతో ఇంటరాక్ట్ కాండి మీరు గ్రామాల్లోకి పోయినప్పుడు ఆ రైతులతో మాట్లాడండి రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని గ్రహించండి వానకాలం రైతుబంధు ఎట్లా ఎగబెట్టిండో అడగండి రుణమాఫీ కాని రైతుల బాధలని ఒకసారి మాట్లాడండి పంటలకు బోనస్ అని ఎట్లా మోసం చేసిండో ఒక్కసారి గోబల్స్ను మించిపోతా ఉన్నాడు ఆయన గోబల్సును కూడా మించిపోతున్నాడు అసెంబ్లీలో అప్పుల విషయంలో అబద్ధాలు మాట్లాడి బీఆర్ఎస్ హయాంలో జరిగినప్పుడు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే కానీ ఆరు లక్షలని ఏడు లక్షలని ఎనిమిది లక్షలని పూటతో తీరిగా బట్టిగారు మాట్లాడినారు నిన్న మహబూబ్ నగర్ జిల్లాకు పోయి బట్టిగారు నాగర్ కర్నూలులో నిన్న మాట్లాడుతూ అట బీఆర్ఎస్ హయాంలో ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదట ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదని మాట్లాడతారు మాట్లాడేటప్పుడు కొద్దిగా సూయంగా ఉండాలి నువ్వు నిలబడ్డ నాగర్ కర్నూల్లో మీరు మాట్లాడిన మహబూబ్ నగర్ జిల్లాలో బీఆర్ఎస్ హయాంలో నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం నువ్వు ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదంటే ఆరున్నర లక్షల ఎకరాల్లో ప్రతి పంటకు నీళ్ళు వచ్చే రైతులు నిన్ను ఏమనుకుంటారు బట్టి విక్రమార్కే గారు మీ గౌరవం ఏమైనా ఉంటుందా నువ్వు మాట్లాడిన ఒక మహబూబ్ నగర్లోనే ఆరు వందల లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం ఎన్నో ప్రాజెక్టులు పూర్తి చేశాం మీరు పడావు పెట్టిన పండబెట్టిన ఆర్డీఎస్ కు పూర్వ వైభవం తెచ్చినాం తుమ్మిళ్ళ లిఫ్ట్ పెట్టి ఆ ఆర్డీఎస్లో నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం చెక్ డ్యాములు కట్టాం చెరువులు బాగా చేశాం కలవకుర్తి నెట్టంపాడు భీమా కోయిల్ సాగర్ ప్రాజెక్టులలో బరువులెత్తించి ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం బట్టి గారు మాట్లాడతారు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలే ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదని మాట్లాడితే ప్రజల్లో మీరే పల్చని అవుతారు మీ విశ్వసనీయత మీరే తగ్గించుకున్న వాళ్ళు అవుతారు ప్రజల్లో గౌరవాన్ని కోల్పోతారు సోయి తెచ్చుకొని మాట్లాడండి కావాలంటే నేను బహిరంగ చర్చకు సిద్ధం బట్టిగారు ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదని నువ్వు అన్నావు కదా ఎక్కడికి రమ్మంటావు మధురకు రమ్మంటావా ఖమ్మంకి రమ్మంటావా సెక్రటరేట్కు రమ్మంటావా మీ ప్రగతి భవన్కు రమ్మంటావా లేదు ఏ మీడియా ఆఫీస్కు రమ్మంటావో చెప్పు నేను వస్తాను ఒక్క ఎకరానికి నీళ్ళు చేయలేదో నువ్వు అన్నావు ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు అన్నావు కదా ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేసినామో లెక్కలతో సహా నేను వస్తా మీరు సిద్ధమా నేను అడుగుతా ఉన్నా ఒకవేళ తప్పైతే గౌరవంగా హుందాగా నేను తప్పు మాట్లాడినా పొరపాటు మాట్లాడినా నా పీఆర్ఓ తప్పు రాసిచ్చిండని చెప్పి క్షమాపణ చెప్పండి కానీ ఇట్లా వేగ్గా అసెంబ్లీలో అబద్ధాలే బయట కూడా అబద్ధాలు మాట్లాడితే ప్రజల్లో మీ విశ్వసనీయత పోతుంది ప్రజలు మిమ్మల్ని నమ్మకుండా పోతారని చెప్పి బట్టి గారిని నేను కోరుకుంటూ సెలవు థ్యాంక్ యూ ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని ఒక పేరు పెట్టారు పథకం పేరు ఏంటది వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది ఎవరు వ్యవసాయ కూలీలు ఎలా గుర్తించాలి వీళ్ళు ఏమన్నారంటే ఉపాధి హామీ పథకంలో మట్టి పనికి పోయే వాళ్ళను మేము వ్యవసాయ కూలీలుగా గుర్తిస్తాము అన్నారు మన రాష్ట్రంలో యాభై లక్షల ఉపాధి హామీ కార్డులుంటే కోటి రెండు లక్షల మంది వ్యవసాయ కూలీలు పనిచేస్తున్నారు యాభై లక్షల ఈజీఎస్ కార్డులు ఉపాధి హామీ కార్డులుంటే ఆ యాభై లక్షల కార్డుల మీద కోటి రెండు లక్షల మంది మట్టి పనికి కూలీ పనికి వెళ్తున్నారు అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం నిబంధనలు పెట్టింది ఒక్క సెంటు భూమి ఉన్నా నువ్వు కూలివి కాదు ఒక సెంటు భూమి ఉన్నా కూలి కాదట ఉపాధి హామీ పథకంలో ఈ సంవత్సరంలో ఇరవై రోజులు నువ్వు పనిచేసి ఉంటేనే నువ్వు కూలివి అనారోగ్యం వల్లనో ఇతర అవసరాల వల్లనో కారణాల వల్ల ఉపాధి హామీలో ఏడాది పోకపోతే ఆయన తీసేస్తారట సెంటు భూమి ఉంటే కూడా ఉండడట సెంటు భూమిలో ఏమైనా పంట వంటదా మీరు ఒకసారి ఆలోచించండి ఐదు గుంటల భూమి ఉందనుకోండి ఐదు గుంటల భూమి ఉంటే వీళ్ళు చెప్పిన ఈ రైతు భరోసా పథకం కింద ఆరు వేలు ఒక పంటకు ఆరు వేలు ఒక పంటకు అన్నారు పన్నెండు వేలు ఐదు గుంటలు ఉన్న వాళ్ళకి ఎంత వస్తుంది ఏడు వందల యాభై వానకాలం ఏడు వందల యాభై యాసంగి అంటే ఐదు గుంటలున్న రైతుకు పదిహేను వందల రూపాయలు వస్తుంది నువ్వు ఐదు గుంటలు ఉన్నందుకు వ్యవసాయ కూలీ కింద నీకు పన్నెండు వేలు ఇవి అంటుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఐదు గుంటలు ఉండుడే శాపమా ఊళ్ళలా పాపం దళితులకు గిరిజనులకు గతంలో ప్రభుత్వాలు పంచిన భూములు ఏమైనా అంటే తాతలకు ఎకరం వస్తే పంచుకునే వరకు మన మనకి ఐదు గుంటలు వచ్చింది ఇక ఐదు గుంటలు ఉంది ఆయన రోజు పొద్దుగాలేసి గడపార పట్టుకొని ఉపాధి హామీలో మట్టి పనికి పోతున్నాడు ఐదు గుంటల్లో పంట పండింది లేదు ఆయన బతికింది లేదు కానీ నీకు ఐదు గుంటలు ఉంది కదా వ్యవసాయ కూలీలకు ఇచ్చే పన్నెండు వేలు నీకు ఈ ఆటలు బట్టి విక్రమార్త ఐదు గుంటల పంట పండుతుంది ఆ దళితుడు బతుకుతాడా గిరిజనుడు బతుకుతడా నువ్వు ఐదు గుంటల మీద రైతు భరోసా కింద ఇచ్చేదేమో పదిహేను వందల రూపాయలు నువ్వు ఎగ్గొడుతున్నదేమో పన్నెండు వేల రూపాయలు ఏది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎగ్గొడుతున్నది పన్నెండు వేలు అంటే ఆ రైతుకు ఐదు గుంటల రైతుకు ఎంత నష్టమవుతున్నట్టు పదివేల ఐదు వందల రూపాయలు నష్టమవుతా ఉంటాయి అదేవిధంగా పది గుంటల భూమి అనుకో వైసాపు నీకు రైతు భరోసా కింద వచ్చేది మూడు వేలు నష్టపోయేది తొమ్మిది వేలు అద్దెకరం భూమి ఉందనుకోండి రైతు భరోసా కింద ఆరు వేలు వస్తుంది నీవు నష్టపోయేది ఆరు వేలు ముప్పై గుంటల భూమి ఉంది అనుకోండి నీకు వచ్చేది తొమ్మిది వేలు నువ్వు నష్టపోయేది మూడు వేలు అంటే ఈ రాష్ట్రంలో నీకు ఐడియా ఉండాలి ఎకరం కంటే తక్కువ భూమి ఉన్నటువంటి రైతులు ఎందరు అంటే ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది రైతులు ఉన్నారు ఎకరం కంటే తక్కువ భూమి వాళ్ళు గుంట నుంచి ముప్పై తొమ్మిది గుంటల వరకు గుంట నుంచి ముప్పై తొమ్మిది గుంటల వరకు భూమి ఉన్నటువంటి రైతులు ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది ఇందులో అతి ఎక్కువగా దళితులు గిరిజనులు బీసీలు మాత్రమే ఉన్నారు అంటే నువ్వు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఏంటి దళిత గిరిజనులకు శటగోపం పెట్టుడేనా దళిత గిరిజన రైతుల నోరు కొట్టడమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసానా అరే కోటి మంది కూలీలు ఉన్నారు నిజంగా గడపార పట్టుకొని ఎందుకు పోతారండి పొద్దుగాల ఆరు గంటలకు లేచి గడపార పట్టుకొని మట్టి పనికి ఉపాధి హామీలో పోయిందంటేనే ఆయన కూలీ ఆ కూలీల నోలు కొట్టడానికి మీకు చేతులెట్లు వచ్చినాయని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని బట్టి విక్రమార్కర్ గా కూలీల నోల్లు కొట్టారా మీరు గాల నోళ్ళు కొట్టడానికి మీకు చేతులెట్లు వస్తున్నాయి వ్యవసాయ కూలీలు అప్పుడేమో మీరు ఓట్లేయించుకున్నారు ఆశలు చెప్పి ప్రతి కూలీకి ఇస్తామన్నారు ఇప్పుడు కోటి మంది కూలీలుంటే పది లక్షల మందికి ఇస్తామంటున్నారు అంటే తొంభై